ఇది ప్రజాస్వామ్యమా? ఇదేనా ప్రజాస్వామ్యం?
సార్, వివేక్ కోసం పనిచేస్తున్న తీరు మీడియా అంతా చూస్తున్నారు సార్, ప్రపంచం అంతా చూస్తున్నారు సార్.
అటెండ్
ప్రజల ఓట్లతో గెలిచిన అభ్యర్థిని మీరు అవమానిస్తున్నారు కాబట్టి ఇప్పటివరకు ఎస్హెచ్ఓ లేడు, ఎఫ్ఐఆర్ లేదు.
పిలిపియండి సార్, తొందరగా పిలిపియండి, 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 ఏది పిలిపించి పంపించండి.
పిలిపిరు సార్, ఎంతసేపు
ఆ బస్.
కావాలనే వేస్తారు కానీ నడవండి నడవండి, మంచిది ఎస్సీ సాబ్. అన్ని జనం చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు.
మీరు ఒక ఏసీపీ గారు చెప్తే ఇప్పటివరకు ఎస్హెచ్ఓ రాలే.
మంత్రి అనేటానికి సిగ్గుండాలి. మంత్రి అనేటానికి కామెంట్
వానికేదో సిగ్గు చేస్తాం సార్, బరాబర్ చేస్తాం. కామెంట్స్ కాదు, ఇంకా సీరియస్ గా చేస్తాం రాను రాను మంత్రి మీద.
ఒక ఏసీపీ గారు మీరు చెప్తే ఎస్హెచ్ఓ రాడు ఇప్పుడు దాకా.
వాళ్ళకి చెప్పేదేముంది, పోలీసులు అంతా కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు. ఇక్కడ ఉండే ఎస్ఐ శ్రీధర్తో సహా ఏసీపీలు, తర్వాత సిఐలు. సరే, మా టైం కాదు ఇప్పుడు, కాంగ్రెస్ టైం, మా టైం వస్తుంది. నా ఏజ్ 42, ఇంకా 30-35 ఏళ్ళు ఈ ఏరియాలో రాజకీయాలు చేస్తే ప్రజా జీవితంలో ఉంటా. మా టైం వస్తుంది, చూసుకుందాం. జై తెలంగాణ.